Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా చేయండి. ఒక కప్పు రవ్వతోటి ఒక కప్పు అటుకులతోటి అయితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఇలా 2-3 సార్లు కడిగేసి అయితే పెట్టుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రవ్వ, అలాగే హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. ఈ అటుకులు, రవ్వ, అలాగే పెరుగు ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఇదంతా కలిసిన తర్వాత చూసారా, ఇదంతా కలిపిన తర్వాత ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇదంతా పెరుగులో అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇదంతా కూడా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. నేనైతే దొడ్డ అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే ఈ సన్న అటుకులు కూడా తీసుకోవచ్చు. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులో తగినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ చేసుకొని ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని ఇవన్నీ కూడా వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇదంతా కలిసే విధంగా మనం గట్టిగా కలుపుతూ కలుపుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మనం వాటర్ ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇలా వాటర్లో చెయ్యి తడుపుకుంటూ ఇదే విధంగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూసారా, అంతా కూడా కలిపేసి మనమైతే పునుగుల్లాగా వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, 10 మినిట్స్లో అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని చిన్న చిన్నగా పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటే మనకైతే ఎంతో టేస్టీ అయిన అటుకుల పునుగులు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. మనం ఇలా వేసేసి అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని అన్నీ కూడా తీసేసి బౌల్లో అయితే వేసుకుందాము. చూసారా, చాలా బాగుంటాయి. కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే క్యారెట్ ఏమి వేయలేదు. అన్నీ కూడా ఈ విధంగానే అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో అయితే వేసుకుందాము. చూసారా, ఫైనల్లీ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు అటుకులు అలాగే రవ్వ, పెరుగు ఉంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.